పుష్ప టూ సినిమాతో కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. గతేడాది ఇదే రోజున రిలీజ్ అయిన ఈ pan India movie box office రికార్డులు బద్దలు కొట్టింది. దంగల్ తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డులకెక్కింది. అయితే ఈ పుష్ప టూ సినిమా మరో రకంగానూ వార్తల్లో నిలిచింది. అదే సంధ్య థియేటర్ తొక్కిసలాట. ఈ సినిమా విడుదల సమయంలోనే థియేటర్ వద్దకు పెద్ద ఎత్తున అభిమానులు చేరడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ కోమాలోకి వెళ్లాడు. ఈ ఘటన తర్వాత శ్రీతేజ్ కుటుంబానికి అల్లు అర్జున్ తో పాటు పుష్ప టీం మొత్తం కూడా అండగా నిలిచింది. పిల్లాడి చికిత్సకు అయ్యే ఖర్చంతటిని కూడా తామే భరిస్తామని భరోసా ఇచ్చింది. ఇక అల్లు అర్జున్ కూడా శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అలాగే దిల్ రాజు, అల్లు అరవింద్, బన్నీవాస్ కూడా పిల్లాడి కుటుంబానికి భారీగా ఆర్థిక సహాయం చేశారు. కాగా ఈ దుర్ఘటన జరిగి నేటితో ఏడాది పూర్తయింది. ఈ క్రమంలోనే శ్రీతేజ్ గురించి అల్లు అర్జున్ పట్టించుకోలేదంటూ సోషల్ మీడియాలో కొందరు నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నారు. దీంతో అల్లు అర్జున్ టీం ఈ విషయంపై క్లారిటీ ఇచ్చింది. ఇదే సందర్భంగా చిన్నారి శ్రీతేజ్ కోసం అల్లు అర్జున్ ఎంత డబ్బు ఖర్చు చేశారనే విషయాలను కూడా వివరాలతో సహా తెలియజేశారు. శ్రీతేజ్ కోసం అల్లు అర్జున్ ఇప్పటి వరకు సుమారుగా మూడు కోట్ల ఇరవై లక్షల నలభై వేల రూపాయలను ఖర్చు చేసినట్లుగా తెలియజేశారు. అలాగే శ్రీతేజ్ భవిష్యత్ అవసరాల దృష్ట్యా సుమారుగా ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశారు. ఇలా చిన్నారి పేరుపై ఫిక్స్డ్ డిపాజిట్ చేయడంతో బ్యాంక్ నుంచి ఇప్పటి వరకు ఫిక్స్డ్ డిపాజిట్ పై సుమారుగా పదిహేడు లక్షల వరకు వడ్డీ కూడా వచ్చినట్లుగా తెలియజేశారు. శ్రీతేజ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో సుమారుగా డెబ్బై ఆరు లక్షల రూపాయల వరకు హాస్పిటల్ బిల్లులు బకాయి ఉండటంతో వాటన్నిటినీ కూడా అల్లు అర్జున్ టీం క్లియర్ చేసిందని తెలిపారు. ఇలా శ్రీతేజ్ కోసం అల్లు అర్జున్ సుమారుగా నాలుగు కోట్ల వరకు ఖర్చు చేశారని హీరో టీం క్లారిటీ ఇచ్చింది.